హల్లెలూయా. కాబట్టి ఇక్కడ ప్రభు ఏమంటున్నారంటే, దేవుని వాక్యమైన ఆత్మ ఖడ్గమును ధరించుకొనండి. హల్లెలూయా. అయితే తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండండి అని ప్రభు సెలవిస్తున్నారు. కాబట్టి తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండండి. ఎవరు బలవంతులై ఉండాలి అంటే ప్రతి వ్యక్తి కూడా ప్రభు యొక్క శక్తిని బట్టి, ప్రభు యొక్క బలమును బట్టి శక్తిమంతులై ఉండాలి. హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ప్రభు అంటున్నాడు, నా కుమారుడా, క్రీస్తు యేసు కృపచేత నువ్వు బలవంతుడు కమ్ము. సైనికుడెవడను యుద్ధానికి పోనప్పుడు దండులో చేర్చుకుని వారిని సంతోషపరచవలనని జీవన వ్యాపారములో చిక్కుకొనడు. కాబట్టి ఆ మరి మనం పోరాడినది ప్రస్తుతము అంధకార శక్తులతోనూ లోకనాథులతో పోరాడుతున్నామని ప్రభువాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఇంకా ఏమన్నారు? రక్షణను శిరస్త్రాణమును ధరించుకొనండి, రక్షణను శిరస్త్రాణమును ధరించుకొనండి. అలాగే ఆ మరి ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపన ద్వారా మీ విన్నపమును దేవునికి తెలియచేయండి అని ప్రభువాక్యం సెలవిస్తుంది. నేను నోరు తెరిచి దేవుని వాక్యమును స్పష్టముగా మాట్లాడుటకు దేవుడు నాకు తగిన శక్తినివ్వాలని పట్టుదలతో పూర్ణ మనసుతో కలిసి నా కొరకు విజ్ఞాపన చేయండి అంటున్నాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు ఎలా మాట్లాడుతున్నారు మనతోటి అంటే, మరి సత్యమనే డాలును పట్టుకోనండి, సత్యమనే దట్టిని మీ నడువు కట్టుకోనండి, నిలబడండి అన్నాడు. అయితే మోషే దేవుని యొక్క శక్తిని బట్టి, దేవుని యొక్క శక్తి తుదకు ప్రభు యొక్క శక్తిని బట్టి బలవంతులు కండి అన్నాడు. అయితే మోషే గారు దేవుని యొక్క శక్తిని బట్టి బలవంతుడై మోషేకు పొదలో దేవుడు మాట్లాడిన తర్వాత మరి మోషే ఫరో రాజు దగ్గరికి వెళ్ళి అక్కడ ప్రభుతో మాట్లాడ అక్కడ ఫరోతో మాట్లాడాడు. ఏమని మాట్లాడంటే, ఫరో నా ప్రజలను మరి తీసుకొని నేను వెళ్ళి అక్కడ ఆరాధించాలి అని మోషే అడిగాడు. అప్పుడు ఫరో అంటున్నాడు, నీ ప్రజలు నేను పోనీయను అని సెలవిచ్చాడు. అయితే వెంటనే మోషే ఏం చేశాడు తెలుసా? ఇదిగో నీళ్లు సముద్రము ఎర్రగా మారినట్లు, అక్కడున్న నీళ్ళన్నీ ఎర్రగా మారినట్టు తన కర్ర పెట్టి టచ్ చేశాడు. వెంటనే వారు తాగే నీళ్లు మొత్తము ఎర్రగా మారిపోయాయి. నీళ్లు తాగలేని పరిస్థితులకు వచ్చేశారు. అప్పుడు ఫరో అంటున్నాడు, మోషే మీ ప్రజలను నేను పంపిస్తా గాని ఆ నీళ్లు మంచి నీళ్ళు అవునట్టు చెయ్యి అన్నాడు. అప్పుడు మోషే ఆ నీళ్లను మంచి నీళ్ళగా మార్చేశాడు. మరలా ఇశ్రాయేలు ప్రజలను ఆరాధించుటకు పంపించమన్నప్పుడు నేను పంపించను అని సెలవిచ్చాడు. అయితే మోషే మరి ఆకాశము నుంచి వడగళ్ళు కురిసినట్లుగా మోషే ఆజ్ఞాపించగా వారి పంట చేలలో వడగళ్ళు కుమ్మరించగా ఆ వెంటనే దేవుని యొక్క హస్తము దిగొచ్చి వారి యొక్క పంట చేలను అక్కడున్న మరి వారికి కలుగుతున్న ఆ పదార్థం అంతటిను తొలగించి వేసింది. అక్కడ ఎంతో నష్టము వారికి కలుగుతున్నది. అప్పుడు ఫరో అంటున్నాడు, ఏమంటున్నాడు ఫరో? ఇదిగో నీ ప్రజలను పంపిస్తా గాని ఇదిగో ఆ నీ ఈ యొక్క వడగళ్ళు రాకోకుండా మరి ఈ కప్పలు రాకోకుండా చేయమని సెలవిచ్చాడు. వెంటనే మోషే తన చెయ్యెత్తి ఆకాశం వైపు మొరబెట్టగా ఆ తెగులు ఆగిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మోషే ఒక రాజు దగ్గరికి వెళ్ళాడు. ఆ రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు వింటాడా? దేవుని యొక్క శక్తి, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులైన వారి సెలవిచ్చాడు. అయితే మోషే తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతుడై ఉన్నాడు. కాబట్టి నువ్వు, నేను, మన అందరము, ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు, ప్రతి ఒక్క దేవుడు నమ్ముకున్న ప్రతి బిడ్డ ప్రభు యొక్క శక్తిని బట్టి బలవంతులు అయి ఉండాలి. హల్లెలూయా. దేవునికి విరోధముగా కలుగుతున్న ప్రతి ఆటంకము, విశ్వాసులకు వ్యతిరేకంగా కలుగుతున్న ప్రతి ఆటంకము దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా కలుగుతున్న ప్రతి ఆటంకము ఏర్లతో కూడా పెల్లగిస్తానని దేవుడు సెలవిచ్చాడు. నాతో మాట్లాడాడు దర్శనములో. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థించండి, ప్రతి ఒక్కరూ దేవుని సన్నిధిలో యాచించండి. ఇంకా అంటున్నాడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదిహేడో వచనము ఇలాగ సెలవిస్తుంది, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును పట్టుకొనండి. అయితే మోషే దేవుని యొక్క ఆత్మ ఖడ్గం పట్టుకున్నాడు. అందుకనే రాజుని ఏం చేశాడు? గజగజలాడించాడు. సరే, ఆ ప్రజలను మోషే తీసుకొని వస్తున్నాడు. తీసుకొని వస్తుండగా ఆ ఏం జరిగింది? అక్కడికి వెళ్ళటానికి మరి ఎర్ర సముద్రం అడ్డొచ్చేసింది. వెంటనే ఎర్ర సముద్రం అడ్డు రాగానే మరి అక్కడ ప్రజలు అంటున్నారా, వారు అంటున్నారు విశ్వాసులు, అయ్యా మేము ఐగుప్తులో ఎలాగో ఒక చనిపోకుండా ఎలాగో ఒక బతకోకుండా మమ్మల్ని ఈ సముద్రంలో చంపడానికి వచ్చావా అని అన్నారు. అప్పుడు మోషే తన చెయ్యి తన కర్రనెత్తి ఆ నీళ్లను సముద్రమును తట్టగా సముద్రము రెండు పాయలైపోయి అవతలకి యువతలకు దారిగా వచ్చేసింది. హల్లెలూయా. వెంటనే ఆ యొక్క ఇశ్రాయేలు సైన్యము బయలుదేరి అవతల ఒడ్డునకు వెళుతుండగా మరి వారి అవతలకి వెళ్ళిన తర్వాత ఆ ఫరో రాజు ఆగలేదు. తన సైనికులకు కత్తులిచ్చాడు, తన సైనికులకు పరిశీలించాడు, తన సైనికులకు రథాలిచ్చాడు, తన సైనికులను వేగంగా పంపిస్తున్నాడు. అయితే అప్పుడు మోషే మరలా ఇశ్రాయేలును ఆ ఎర్ర సముద్రము దాటిన తర్వాత వెంటనే మోషే ఏం చేశాడు? మరలా తన కర్రను ఆ సముద్రములో ఆ టచ్ చేయగా, ఆడ తాకగా వెంటనే ఎర్ర సముద్రం మొత్తం కూడా నీళ్ళలో మరి అక్కడ పరో సైన్యము, పరో బలము, పరో యొక్క అధికారము, పరో యొక్క శక్తి, పరో యొక్క బలమును ఎర్ర సముద్రములు మరి కలిసిపోయింది. అయితే మోషే కలిగి ఉన్నది ఏంటో తెలుసా? దేవుని వాక్యమైన ఆత్మ ఖడ్గము. ఈ ఆత్మ ఖడ్గము ప్రతి విశ్వాసి కలిగి ఉండాలి, ప్రతి సేవకుడు కలిగి ఉండాలి. నీలో వచ్చే ఆటంకాలు, నీకొచ్చే సమస్యలను ఆత్మ ఖడ్గమును తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులైన ప్రభు కృప కనికరము నీకు తోడయ్యుండునుగాక. హల్లెలూయా.
కాబట్టి మరి రక్షణను శిరస్త్రాణమును ధరించుకోనండి. దేవుని యొక్క మరి సమాధానకరమైన సిద్ధ మనసు జోడు తొడుక్కొని నిలబడండి. దీనితో దుష్టుడి యొక్క అగ్ని బాణములను చల్లార్చుటకు శక్తిమంతులు అగుదురుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. ప్రేమ, నమ్మకం, కనికరం గల తండ్రి, పరిశుద్ధుడైన తండ్రి, జీవము గల తండ్రి, ఇక్కడ కూడి ఉన్న ప్రతి బిడ్డకు విడుదల, విమోచన మోషేకు అనుగ్రహించిన దైవ శక్తి, దైవ కృప ప్రతి సేవకునికి, ప్రతి సేవకురాలికి, ప్రతి విశ్వాసికి మరి కలిగి యేసుక్రీస్తు నామములో బలవంతులై దేవుని కొరకు నిలబడి రాజుని ఎదిరించిన ఆ యొక్క దైవ ఖడ్గము, రాజు యొక్క బలాన్ని ఎదిరించిన దైవ ఖడ్గము. కాబట్టి ప్రతి బిడ్డ అటువంటి బలము కలిగి యేసునామములో వర్ధిల్లును గాక. ఆమేన్.